ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, మన ఇంట్లోకి ఫాగ్ వచ్చేది కనిపిస్తుంది. ఏర్పడుతుందా మీకు? మిరాకిల్ ఇది. మన ఇంట్లో, మన ములకనూరులో మనకి ఈ విధంగా కనిపించడం అనేది డిఫరెంట్ అనుకోవచ్చు. చూసుకోవచ్చు, ఫాగ్ ఇంకా బాగా లేచింది. Okay, hi friends, welcome back to my channel ANJI TNT. ఈరోజు మనం హిమాలయ పర్వతాలలో ఉన్నాము. చూసుకోవచ్చు, చుట్టూ హిమాలయ పర్వతాలు మొత్తం మంచుతోని కప్పుకొని పోయినాయి అనమాట. చూడండి సరౌండింగ్స్ మొత్తం చూడండి. అయితే రీసెంట్గా నేను హిమాలయ పర్వతాలలో ఇల్లు తీసుకున్నాను అనమాట. ఆ ఇంట్లో ఉన్న ఈ నేచర్ని చూపెట్టడం కోసం ఇక్కడ రావడం జరిగింది అనమాట. నిజంగానే అనుకోకండి, ఇది మన తెలంగాణలో కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల్ ముల్కనూరు గ్రామంలో ఈరోజు ఈ విధంగా వెదర్ అనిపించింది. ఫుల్ ఎగ్జైటింగ్ అనమాట. అసలు నేను నా లైఫ్లో ఒక్కసారి కూడా ఇలాంటి నేచర్ని ఈ విధంగా, నేను రీసెంట్గా మనాలి కూడా వెళ్ళాను అనమాట. మనాలిలో కూడా ఇలాంటి నేచర్ని నేను చూడలేదు. అక్కడ మొత్తం రీసెంట్ జస్ట్ 100 మీటర్స్ దూరంలో కూడా మంచు కొండలు ఉన్నా కూడా ఇలాంటి ఫాగ్ అనేది రాలేదు. నిజం అమేజింగ్ అంటే అమేజింగ్ అని చెప్పుకోవాలి. ఒకసారి మనం చూసుకోవచ్చు నేచర్ అసలు ఏం కనిపించట్లేదు. విజిబిలిటీ అనేది మొత్తం టోటల్ కోల్పోయింది అనమాట. డ్రోన్ ఫ్లై చేద్దామని ఇక్కడ తీసుకొచ్చినాం. ఫ్లై చేసి ఏంటంటే డ్రోన్ మొత్తం ఈ వాటర్ తేమతోని మొత్తం దానిపైన వాటర్ వచ్చేస్తుంది. ప్లస్ దానికి ఫ్లయింగ్ కానీ ల్యాండింగ్ కానీ సెన్సర్స్ ఏం పనిచేయట్లేదు అనమాట. దానికోసం ఇక మనం దాన్ని వదిలేసినాము. ఇంతకు ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం చిన్న చిన్న వీడియోస్ క్లిప్స్ తీసినాము, అది చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు ప్రెసెంట్ విజిబిలిటీ మాత్రం ఈ విధంగా ఉందన్నమాట. అసలు మరీ డిఫరెంట్, ఒక డిఫరెంట్ వైబ్ అనుకోవచ్చు ఇది. ఎందుకంటే మన తెలంగాణలో ఈ ఇంత పెద్ద ఎత్తున మనము ఫాగ్ అనేది నేనైతే మా ఇంట్లో నియర్ బై నేను చూడడం first time. Full thrilling and full exciting ఉంది. చాలా బాగా అనిపిస్తుంది నాకు నిజంగా. చూడండి, మీకు ఏమైనా కనిపిస్తుందా? ఇది మా ఇల్లు. ఈ పైకి వచ్చేసినాము, టాప్ పైకి. మంచిగా అనిపిస్తుంది అబ్బా, నిజంగా చెప్తున్నా, చాలా సూపర్. సూర్యుడు కనిపిస్తున్నాడా మీకు? ఈ చలిగుప్పెట్లో తట్టుకోలేకపోతున్నాడు సూర్యుడు. అసలు ఏం కనిపించట్లా సూర్యుడు. ఇప్పుడు టైం వచ్చేసి మేబీ ఎంత అవుతుందో చూడాలి. 8 ఎబో అవుతుంది, 8:30 అవుతుండొచ్చు మేబీ. 8:30కి కూడా సూర్యుడు ఈ చలి గుప్పెట్లో అతలాకుతలం అవుతుంది అనుకోండి. ఇంకా what a beautiful. Harikrishna, ఎట్లా అనిపిస్తుంది నీకు?
చాలా బాగుంది. చాలా బాగుంది.
ఎప్పుడైనా నువ్వు చూసినావు ఇట్లా?
First time 35 years.
35 ఇయర్స్లో ఈ ఫస్ట్ టైం ఇట్లా చూడడం అంటే వేరే మంచి మంచి గ్లేషియర్స్ ఉన్న ప్లేస్లలో, వేరే ఊటీ అలాంటి ప్లేసెస్లో ఉంటాయి.
చిన్నప్పటి నుంచి. అక్కడ కూడా మనకి ఇలాంటి వాతావరణం దొరకదు, ఇలాంటి ఎక్సైటింగ్ దొరకదు.
అంతే అంటారా? చాలా మంచి అనిపిస్తుంది నిజంగా. అయితే జస్ట్ ఎంత దూరం అంటే ఇది ఇల్లు ఇక్కడనే ఉన్నాడు, వాళ్ళు కనిపిస్తలేరు చూడండి ఫాగ్లో. వాళ్ళిద్దరు పిల్లలు, ఆయన ఇద్దరు టాప్ పైకి రావడం జరిగిందనమాట. అగ్గో కానీ మస్తు కనబడతారు, కనబడతారు. అంటే లైట్గా మస్తు, కానీ డిఫరెంట్ ఉంది కదా బ్రో. రోడ్డు కనబడతలేదు, అక్కడికి వెళ్ళి రోడ్డు కనిపిస్తలేదు చూడండి, ఇంటి ముందు రోడ్డు. నిజంగా మిరాకిల్, చాలా ఎక్సైటింగ్ ఉంది, చాలా మంచిగా అనిపిస్తుంది. నేచర్కి, ఈ ప్రకృతికి thank you చెప్పుకోవచ్చు మనం. ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళకున్నా మన ఇంటికాడికే మనమే ప్రకృతి ఒడిలో ఉన్నామని చెప్పి, పల్లెటూరు అంటేనే ప్రకృతి అని చెప్పి చూపెట్టడం కోసం ఇది ఒక నిదర్శనం. నిజంగా చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. లంబసింగి లాంటి ప్లేసెస్కి వెళ్ళాలంటే వేరు. మనం ఉన్న కాడనే లంబసింగి లాంటి, వనజంగి లాంటి, వనజంగిలో సేమ్ పొజిషన్ ఉంటుంది అనమాట. దీన్ని చేయడం కోసం ఒక కొన్ని కిలోమీటర్లు జర్నీ చేసి మళ్ళీ పైకి కొండపైకి ట్రెక్కింగ్ చేసి ఇగో ఇలాంటి వైబు అనుభవిస్తారనమాట. ఆ వైబ్ అనేది మేము ఇక్కడనే అనుభవిస్తున్నాము. నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ రోడ్డు పైన వెహికల్స్ కూడా వెళ్తుంటే అసలు ఏం కనిపించట్లేదు. ఇలాంటి టైంలో టోటల్ చూసుకోవచ్చు. ఏమైనా కనిపిస్తుందా అంటే నియర్ బై నేను చాలా దగ్గరకు వచ్చినా కాబట్టి ఇప్పుడు రోడ్డు కనిపిస్తుంది. ఇది పరిస్థితి, రోడ్డు పైన బాటసార్ల పరిస్థితి. చాలా మంచిగా అనిపిస్తుంది అసలు నిజం చెప్పాలంటే. కొంచెం విజిబిలిటీ బెటర్ అయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి మనం డ్రోన్ ఫ్లై చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అది ల్యాండింగ్ అంటే అది రిటర్న్ టు హోమ్ కొట్టినా వచ్చేటట్లేదు, మొత్తం విజిబిలిటీ కరెక్ట్ లేదు అని చెప్తుంది అనమాట. అందుకోసమే మనం ఇక చూసి చూసి డ్రోన్ పోగొట్టుకోలేం కదా. ఓకే, ఒకసారి మనం ఫ్లై చేద్దాము.
Take off. Home point updated.
Pickup అయింది.
ఇది ఇక్కడ వెదర్ నేను చాలా ఎగ్జైటింగ్. అయితే నా ఆలోచన ఏంటంటే మన ప్రకృతిలో ఉన్న ప్రతిదాన్ని మనం ఈ కెమెరాలో బంధించి దాన్ని జ్ఞాపకంగా దాచిపెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫ్యూచర్లో చూసుకోవడానికి పనిచేస్తుంది అనమాట. ఫ్యూచర్లో మనం ఉండము, మన జ్ఞాపకాలే ఉంటాయి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేచర్ లవర్స్, చాలా ఎక్సైటింగ్ నిజంగా. ఒకసారి సరౌండింగ్స్ మొత్తం చూపిస్తున్నా. ఇంకోటి, ఈ యాప చెట్లు అనేది ఎరుపు రంగులోకి వచ్చేస్తున్నాయి కదా, దీని గురించి కూడా మీరు కామెంట్ చేయండి, మీ అభిప్రాయం ఏంది అంటే వాటర్ ఫ్లో అధికం కావడం వల్ల ఇట్లా అవుతుందని నేను అనుకుంటున్నా. ఒక 3 years back కూడా నేను ఇట్లా చూసిన, ఆ చెట్లు ఓన్లీ యాప చెట్లే ఇట్లా రెడ్గా అయిపోయి ఇట్లా చనిపోతున్నాయి అనమాట. ఓన్లీ యాప చెట్లే ఎందుకు అని. ఇంకొకటి ఏంటంటే కరోనా ముందు ఇట్లనే అయింది, అప్పుడు కరోనా వచ్చింది. మరి ఇది దేనికి సింటమ్? యాప చెట్టు ఏంటంటే ఆయుర్వేదిక్ టైప్ అనమాట, అది ఈక్వల్ టు చాలా మెడిసిన్ టైప్ పనిచేస్తుంది మనకి. ఆ చెట్టే ఇట్లా రెడ్గా అవుతుందంటే రీజన్ మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. నేనైతే చాలా ఎక్సైటింగ్ ఉన్నా. ఇంకా ఒకసారి మనము కిందికి వెళ్ళి రోడ్ పైన చూద్దాము, వెహికల్స్ పరిస్థితి ఏ విధంగా ఉందనేది చూద్దాం ఒకసారి. చూసుకోవచ్చు, మన ఇంటి ముందుకు వచ్చినాం మనము. మన షాపు బాలాజీ ట్రేడర్స్.
అక్కడ ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది కొత్తది, అది కనబడట్లేదు.
అది కనబడుతూనే లేదు. ఒకటి బస్సు పోతుంది, ఏమైనా కనిపిస్తుందా? ఈ ఫాగ్కి ఏం కనిపించట్లేదు అసలు. లైట్లు ఈ విధంగా లైట్లు వేసుకొని రావాలన్నమాట, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఇక బస్సు వస్తుంది, చాలా సేఫ్టీగా వెళ్ళాలి. కరీంనగర్ వస్తుంది బస్సు. విజిబిలిటీ అనేది చాలా. ఇప్పుడు ఇక్కడ బస్ స్టాండ్ కనిపిస్తలేదు చూడండి, మీకు కనిపిస్తుంది ఏమన్నా? ఏం కనిపిస్తలేదు. కిందికి వచ్చిన కాబట్టి కొంచెం లైట్ ఫాగ్ తక్కువ ఉన్నట్లు కొంచెం విజిబిలిటీ ఉంది బెటర్, కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఈ రోడ్డుకి. ఓకే, ఆర్టీసీ బస్సు కూడా 4 ఇండికేటర్స్ వేసుకుని హెడ్ లైట్లు వేసుకుని వచ్చింది ఇప్పటిదాకా. చూసిర్రు కదా. కంపల్సరీ ఇట్లాంటి టైంలో జర్నీ చేసేటప్పుడు లైట్లు వేసుకోవాలి. ఈ విధంగా ప్రయత్నం చేస్తే దూరంకి వెళ్ళి ఆటో వస్తుంది చూడండి, అది మనకు కనబడుతుందా? అగో ఇతను ఇంకా ఆపోజిట్లో వెళ్తున్నాడు దానికి. కనీసం ఈ విధంగానైనా కొంచెం లైట్లు వేసుకొని రావాలి.
ఓకే, ఓవరాల్గా ఇది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.